శివ అనే శబ్దాన్ని ఆ రోజు మనం పలకాలా వద్దా? ఎందుకు పలకాలి? శివ అనే శబ్దము శుద్ధి కలిగినది, పవిత్రమైనది, నిర్మలమైనది అని అర్థం. అయితే శ్వాస ఏం చేస్తున్నాము? శివ అని పీల్చుకున్నప్పుడు, శివ అని శ్వాస మనం పీల్చుకున్నప్పుడు మెలటోనియన్ అంటే మంచిగా నిద్ర పట్టే ఒకటి యాక్టివేషన్ జరుగుతుంది. సెరటోనియన్ అంటే హ్యాపీనెస్ కలిగే ఎంజైమ్ మనలో పెరుగుతుంది. గ్రోత్ హార్మోన్ అంటే హార్మోన్స్ని రిపేర్ చేసే శక్తి మనలో పెరుగుతుంది. కాబట్టి 5 సెకండ్లు శివ అనే నామాన్ని పూర్తిగా శివ అంటూ గాలి పీల్చుకోవాలి. 3 సెకండ్లు నిలపాలి. 7 సెకండ్లు మళ్ళీ వదిలిపెట్టు. శివ అని 5 సెకండ్లు లోపలికి గాలి పీల్చుకోవాలి. శివ అంటే మనసులో శివ శబ్దం ఉంది. 3 సెకండ్ల కాలం నిలుపుదల చేయాలి. 7 సెకండ్ల కాలం దానిని విడిచిపెట్టాలి.